Hi friends, welcome to my channel Rithwika shorts and videos. ఈ వీడియోలో వచ్చేసి పెళ్ళి తర్వాత రోజు గోల్డెన్ డేస్ అంటే ఇవేనేమో అనుకుంటా నేనైతే. పెళ్ళి తర్వాత ఉన్న లైఫ్ కన్నా పెళ్ళి తర్వాత ఉన్న లైఫ్ మోస్ట్ ఇంపార్టెంట్ అనుకుంటా. పెళ్ళి కంటే ముందు ఎవరి మీదైనా డిపెండ్ అయి ఉంటాం, కానీ పెళ్ళి తర్వాత మనపై మనమే హోప్ పెంచుకోవాలి, ఇది నేను చేయగలనని.
ఇక్కడ వచ్చేసి ఏంటంటే బిందెలో వాటర్ నింపి అందులో కొన్ని పూలలాగా వేసి రాగి, వెండి, గోల్డ్ అందులో వేస్తారు.
ఇదేంటంటే గేమ్ పెళ్ళి తర్వాత రోజు ఆడిపిస్తారు కదా, మా తెలంగాణ సైడ్ అయితే ఇవి ఆడిపిస్తారు ఖచ్చితంగా ఈ గేమ్స్. బావ బామ్మర్ది ఇక్కడ.
ఒకరు వేస్తుంటారు. అక్కడ చేతు మనం రెండు చేతులు అంటే పెళ్లి కూతురు పెళ్లి పిల్లగాడు బిందెలో చేతి పెట్టి ఆ ఉంగరాలను వెతకాలన్నమాట. ఎవరికి ఎన్ని దొరుకుతాయి అనేది ఈ వీడియో చూడండి. అక్కడ నేను మా హస్బెండ్ కొట్లాడుతున్నాం లోపల చేయి పెట్టి దొరికినాయా లేదా అనేది. దొరికినాయి, సరే సేమ్ సేమ్ దొరికినాయి ఇద్దరికి. అక్కడ అక్కకి ఇస్తున్నా నేను. కొన్ని గోల్డెన్ డేస్ ఉంటాయి కదా, ఇవేనేమో అనుకుంటా నేను అప్పుడప్పుడు. స్కూల్ డేస్ ఇవి మోస్ట్ ఇంపార్టెంట్ పెళ్ళిలో మనం మర్చిపోని రోజులు అనుకుంటా.
ఇక్కడ వచ్చేసి సెకండ్ టైం ఇట్లా 5 టైమ్స్ చేస్తారు.
ఎవరెవరికి ఏం దొరికినాయి అనేది ఇక్కడ సెకండ్ టైం అనమాట. ఇద్దరం ప్రతిసారి కొట్లాడుతూనే ఉన్నాము. నా గాజులు పగిలిపోయిన సిచ్యువేషన్ ఈ విధంగా ఉండే. ఇది వచ్చేసి మా ఆడపడుచు అక్కడ కొంగు ఇట్లా పరిచిన ఆమె విత్తనాలు వేస్తారు. అక్కడ వాళ్ళు ఏదో ఏదో చెప్పమంటారు, మాకేమో సిగ్గు అవుతుంది, ఎందుకంటే ఫస్ట్ టైం కదా, ఏం కొంచెం భయం సిగ్గు అనేది ఉంటుంది. ఇక్కడ అందరు నిలబడి చూస్తుంటే ఇంకా నాకు ఎట్లనో అనిపించింది. ఇక్కడ ఏమో చెప్పమంటారు, ఆ బొమ్మ ఉంటుంది కదా, ఒక చెక్క బొమ్మ లాగా ఉంటుంది మా సైడు, అది ఇచ్చి ఇది చెప్పు అంటారు, మనం చెప్పాలి. అట్లా అక్కడ మా ఆడపడుచుకు వాళ్ళ హస్బెండ్కు నేను మా హస్బెండ్ ఇక్కడ కూర్చొని అట్లా ఇస్తున్నాము. నాకైతే ఇప్పుడు చూసే వీడియోలు నవ్వలేక అసలు ఎందుకు తీసిన అనిపిస్తుంది. ఉంటాయి కదా. ఇక్కడ మా హస్బెండ్ మేము చేపలు పడతాం కాబట్టి వాళ్ళ అట్లా భుజం పైన వేసుకొని అక్కడ బొమ్మనిచ్చి పాపని ఎత్తుకో అని మనం ఇవ్వాలి.
ఇవన్నీ ఇక్కడ ఆడిపిస్తుంటే కొంచెం మూడ్ అప్సెట్లో ఉంటుంది, తర్వాత వచ్చి కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. మూడ్ అప్సెట్ ఎందుకంటే అరే అమ్మ నాన్నలు అందరూ వదిలేసి వచ్చినామా అనే ఫీలింగ్ ఉంటుంది లోపట, బయటికి చెప్పుకోలేం.
వాళ్ళు అతను నేను చేయలేకపోతున్నా అని ఏమంటాడు మేబీ, నేను మర్చిపోయిన.
ఇక్కడ వచ్చేసి లాస్ట్ది ఇది పసుపు ఇట్లా పూసుకుంటారు. ఇంకా పెళ్ళిలో మోస్ట్గా మనం వాడేది పసుపే. ఇక్కడ వాళ్ళు వదిన మరదలు అవుతారు కాబట్టి వాళ్ళు పూసుకుంటారు.
ఇక్కడ పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి, పెళ్లి కూతురు పెళ్లి కొడుకుకి రుయ్యాలన్నమాట. ఇక్కడ రూస్తున్నారు. ఉంటాయి కదా కొన్ని అట్లాంటి.